డెమోన్ పవన్‌కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే, గేమ్స్ మీద సత్తా ఉంది. నువ్వు గేమ్స్ ఆడగలుగుతావు. నువ్వు సూర్యుడివి, ధీరుడివి, వీరుడివి. కానీ కొన్ని కొన్నిసార్లు గేమ్స్ ఆడకుండా కూడా కెప్టెన్ అవుతారు. అలాంటివి నువ్వు మిస్ చేసుకుంటావు. డెమోనే మిస్ చేసుకుంటాడు, మళ్ళీ నాకు ఆపర్చునిటీ రాలేదని ఏడుస్తాడు. ఎందుకంటే లోపల ఆ రోజు వెళ్ళకపోయి ఉంటే ఆ రోజు రీతుతో నువ్వే గొడవ పడేటోడివేమో, అప్పుడు నీకే వచ్చేదేమో, ఎవడికి తెలుసు కెప్టెన్సీ. బ్యాక్ టు బ్యాక్ రెండు సార్లు కెప్టెన్ అయినాడు, మూడు సార్లు కెప్టెన్ అవ్వద్దని రూల్ ఎక్కడా లేదు. పది సార్లు పది వారాలు నువ్వు కెప్టెన్ అవ్వచ్చు, అది అవ్వచ్చు, ప్రాబ్లమే లేదు. ఆ ఆ పాయింట్ మీద నిన్ను ఎవరు తీసేయలేరు. కానీ ఎక్కడో కొంచెం వెనుకబడుతున్నాడు అనిపించింది. ఇంకోటి, కళ్యాణ్ పీక పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక బయట నెగిటివ్ పోర్ట్రే అవుతుంది. కళ్యాణ్ చాలా పాజిటివ్లో ఉన్నాడు. ఇట్లాంటి టైంలో అతన్ని నెగిటివ్ చేద్దామని చెప్పేసి మీరు చాలా ట్రై చేస్తున్నారు. సో అతను ఎప్పుడు నెగిటివ్ అవ్వడు, అతను ఖచ్చితంగా పాజిటివ్ అవుతాడు.